కర్కాటక రాశి వారికి మే నెల పదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు కూడా అఖండ రాజయోగం సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహంతో వీరికి అఖండ రాజయోగం ఊహించని మార్పులు వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కర్కాటక రాశి వారికి ఏ విధమైన పరిణామాలు వీరు చూడబోతూ ఉన్నారు, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి సమయం ప్రారంభించబోయే పనులలో శ్రమ పెరగకుండా చూసుకుంటే మేలు. పదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు కూడా వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు చూస్తారు. ఆత్మీయుల సహాయ సహకారాలు మీకు ఎంతగానో మేలును కలుగజేస్తాయి. శత్రువులతో జాగ్రత్త. ముఖ్యమైన కొనుగోళ్లు చేస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సందర్శనం మీకు శక్తిని ఇస్తుంది. ఈ రాశి వారికి వీరి జీవితంలో ఒక స్వర్ణయుగం ప్రారంభం కానుంది. అనేక మార్గాలలో అనూహ్యమైన లాభాలు మీ సొంతం అవుతాయి. మీ అవసరాలకు తగిన ప్రణాళికలు రచించి క్రమంగా విజయాల పరంపరను సృష్టించండి. ఉద్యోగ ఫలితాలు ఒక అద్భుతంగా ఉంటాయి. మీ ప్రయత్నాలు కార్యరూపం దాలుస్తాయి. ఉన్నత స్థానం, గౌరవ మర్యాదలు మీకోసం వేచి ఉన్నాయి. మీరు ఎదురు చూస్తున్న పనులలో ఊహించని పురోగతి కనిపిస్తోంది. మీ ఆస్తి విలువ పెరుగుతుంది. ధనలాభం ఉంటుంది. గృహ నిర్మాణానికి సంబంధించిన విషయాలు మీకు అనుకూలమైన అద్భుతమైన ఫలితాలు అందిస్తాయి. సంతాన సంబంధిత విషయాల్లో పూర్తి సంతృప్తిని పొందుతారు. కుటుంబ పరంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఏకాదశ బృహస్పతి యోగం మీకు చాలా అదృష్టాన్ని కలిగిస్తుంది.
బలమైన ప్రయత్నంతో అదృష్టాన్ని సొంతం చేసుకోవాలి. అందుకు అవసరమైన సాధన మీకు చాలా అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. సమయానుకూలంగా వ్యాపారం చేస్తే వ్యాపారంలో అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. దృఢమైన మనోబలంతో ముందుకు సాగడం ద్వారా మీరు మరిన్ని శుభవార్తలు వింటారు. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీ జీవితాన్ని సుఖ సంతోషాలతో నింపుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా వీరి కష్టార్జితం మీద ఆధారపడి ఉంటుంది. వీరి జీవితం మునిపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులైతే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. వీరి జీవితంలో అసలు ఇప్పటి వరకు కూడా ఎటువంటి అదృష్టం అయితే మీకు కలగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వారికి వీరి జీవితంలో ఇప్పుడు ఏ సమస్యలు ఉన్నా సరే వాటికి పూర్తి పరీక్ష పరిష్కారం అయితే లభిస్తుంది. అంతేకాదు రెండు వేల ఇరవై ఐదు ఈ కర్కాటక రాశి వారికి చాలా మంచి కెరియర్ కూడా కనిపిస్తుంది. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నట్లుగా అనిపిస్తుంది. కెరియర్ పరంగా, ఆర్థిక పరంగా మరియు వ్యక్తిగత జీవితంలో కూడా కొంత అనుకూలత అనేది ఉంటుంది. అయితే ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అనేది చాలా అవసరం. కెరియర్ పరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొంతమందికి ప్రమోషన్లు మరియు కొత్త అవకాశాలు లభించే అవకాశం ఉంటుంది. అయితే మరికొందరికి కొన్ని ప్రతిబంధకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి అనుకూలత అనేది కనిపిస్తుంది. ఆదాయం పెరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో పెరగవచ్చు. కాబట్టి డబ్బును జాగ్రత్తగా నిర్వహించుకోవడం చాలా మంచిది. వ్యక్తిగత జీవితం గురించి చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారు కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు. సంబంధాల్లో కొన్ని సమస్యలు అయితే రావచ్చు. అయితే కొన్ని సవాళ్లను అధిగమించి మీరు మంచి సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవచ్చు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి మీరు వైద్యుడిని సంప్రదించాల్సి ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం కూడా మీకు చాలా మేలును కలిగిస్తుంది. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారు శ్రమ పడితే మంచి ఫలితాలు పొందవచ్చు. మీరు మీ యొక్క పనులను అంకిత భావంతో చేసినట్లయితే విజయం సాధించవచ్చు. మీరు కుటుంబం మరియు స్నేహితులతో సమయం గడిపినట్లయితే మీరు మరింత సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సంవత్సరం శని దోషం నుండి పూర్తి విముక్తి అయితే కనిపిస్తుంది. ఈ సందర్భంగా ఈ నూతన సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆర్థిక, విద్య, ఆరోగ్య, కెరియర్ పరంగా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఆసక్తికరమైన విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీరికి కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయండి. ఈ రాశి నుండి శనిదేవుడు ఎనిమిదో స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు కొన్ని సమస్యలు ఏర్పడవచ్చు. అయితే శనిదేవుడు మీనంలోకి సంచారం చేయడంతో ఈ రాశి వారు శని సాడేసతి నుండి ఉపశమనం పొందుతారు. ఈ సమయంలో మీరు కష్టానికి తగిన ఫలితాలు పొందవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు వినిపిస్తాయి. గురుడు ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశం కనిపిస్తోంది. గతంలో ఉండే సమస్యల నుండి మీరు పూర్తి ఉపశమనం పొందుతారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి శనికంటక ప్రభావం తొలగిపోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తోంది. అంతేకాదు ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి పొందవచ్చు. దీంతో పాటుగా గురుగ్రహ ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీరు ప్రతి రంగంలో కూడా విజయం సాధిస్తారు. మీ ఆదాయం పెరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే కుజుడు ప్రభావంతో మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది.
వీరి జీవితంలో నూతన సంవత్సరం చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ కాలంలో మీకు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. కర్కాటక రాశి వారి ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. మీ భాగస్వామితో మీరు చాలా ఆనందంగా గడిపే అవకాశాలు ఉన్నాయండి. మే తర్వాత గురుడు పన్నెండవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో వీరు అద్భుతమైన ప్రయోజనాలు కూడా పొందవచ్చు. వ్యాపారపరంగా ఈ రాశి వారు అనేక రంగాల్లో శుభ ఫలితాలు పొందుతారు. మీరు కొందరు వ్యక్తుల సహాయంతో పెద్దగా ఆర్డర్ లేదా పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా పొందవచ్చు. దీంతో పాటుగా మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తోంది. గురుడు పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం కారణంగా ఈ రాశి వారికి కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. ఏడాది చివరిలో మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి ప్రయోజనాలు అయితే పొందుతారు. శనిదేవుని ఆశీస్సులతో మీ వ్యాపారం కూడా మెరుగవుతుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారు చాలా శ్రద్ధ వహించాలి. ఈ రాశి నుండి శనిదేవుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా మొదటి ఆరు నెలలు ఒత్తిడి, అలసట తదితర సమస్యలు అధికంగా ఉంటాయి. గురుడు మే మాసం తర్వాత పన్నెండవ స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడుతుంది. ఈ సమయంలో ఒత్తిడిని తగ్గించుకునేందుకు మీరు పూర్తిగా ప్రయత్నాలు చేయాలి. కర్కాటక రాశి వారికి విద్యారంగంలో మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. గురుడి ప్రభావంతో మీరు ఉన్నత విద్యకు సంబంధించిన రంగాల్లో ప్రవేశాలు కూడా పొందుతారు. మే తర్వాత నుండి కూడా గురుడు పన్నెండవ స్థానంలో ప్రవేశించడంతో పరిస్థితులు కొంత బలహీనంగా మారుతాయి. మరొక వైపు విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు చాలా అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు. మే తర్వాత కేతువు రెండవ స్థానం కారణంగా మీ కుటుంబ వాతావరణం కొంత గందరగోళంగా కూడా ఉండవచ్చు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.